Hey guys, welcome back. So ఎలా ఉన్నారు అందరూ? I hope మీరు అందరు చాలా బాగున్నారని అనుకుంటున్నా, అండ్ బాగుండాలి కూడా. సో ఇంత వేసిరు అసలు ఎక్కడున్నా ఏంటి అంటే హాస్టల్లో ఉన్నా గైస్, ఎందుకంటే ఎగ్జామ్స్. సో అందుకే నేను వీడియోస్ ఏం చేయట్లేదు. సో నేను రితిక అయితే ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నాం. ప్రిపేర్ అవ్వడం కంటే కూడా నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం అని అనొచ్చు, ఎందుకంటే నోట్స్ ఉండదు ఏముండదు, అన్ని క్లాసెస్ విని అండ్ పీడిఎఫ్ చూస్తూ నోట్స్ ప్రిపేర్ చేసుకోవడమే. సో తర్వాత వచ్చేసి కొంచెం రిలాక్స్ అవుదాం, అలా ఏమైనా స్నాక్స్ తిందామని షాప్కి వెళ్ళి 50 రూపీస్కి అన్ని స్నాక్స్ తీసుకున్నాం గైస్. చూసేయండి, మాకైతే ఎంత హ్యాపీనెస్. సో అన్ని చిన్న చిన్నవి కానీ అన్ని ఐటమ్స్ కొన్నామా అని. సో ఆ తర్వాత అవన్నీ తీసుకొని వెళ్ళి తినలేదు గైస్ ఇప్పటివరకు, లిటరల్ తీసుకొని 1 వీక్ కూడా అవుతుంది. సో ఇదైతే మా కాలేజ్ బయట అన్నమాట, ఎంత బాగుందో చూడండి నైట్లో. సో గైస్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye, thank you for watching.